ఉద్యోగ నోటిఫికేషన్ల కోసం సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ గుర్తుని ప్రెస్ చేయటం మర్చిపోకండి.
Hi friends, welcome to free jobs Telugu YouTube channel. ప్రముఖ ఎంఎన్సీ కంపెనీ అయినటువంటి ఫస్ట్ సోర్స్ నుండి ఒక మంచి రిక్వైర్మెంట్ అయితే ఉండడం అనేది జరిగింది. కస్టమర్ సపోర్ట్ ఎగ్జిక్యూటివ్గా ఫ్రెషర్స్ని వన్ ఇయర్ వరకు ఎక్స్పీరియన్స్ ఉన్నటువంటి క్యాండిడేట్స్ని రెండు లక్షల యాభై వేల నుండి మూడు లక్షల ఇరవై ఐదు వేల ప్యాకేజ్తో వర్క్ ఫ్రమ్ ఆఫీస్గా హైదరాబాద్ లొకేషన్కి సంబంధించి నానక్రమ్గూడకి ఈ రిక్వైర్మెంట్ అయితే తీసుకోవడం అనేది జరుగుతుందన్నమాట. సో మనకి ఈ నెల ఇరవై ఏడు వరకు వాక్ అండ్ డ్రైవ్స్ అయితే ఉండడం అనేది జరిగిందనమాట. అడ్రస్ అనేది కూడా మనకి ఇక్కడ క్లియర్గా మెన్షన్ చేశారు. సో మనం ఎవరిని కమ్యూనికేట్ అవ్వాలి అనేది కూడా మనకి ఇక్కడ వారి యొక్క కాంటాక్ట్ డీటెయిల్స్ అనేవి కూడా ప్రొవైడ్ చేయడం అనేది జరిగిందనమాట. మొత్తం మనకి ఫిఫ్టీ జాబ్ ఓపెనింగ్స్ అయితే ఉండడం అనేది జరిగిందనమాట. కస్టమర్ సపోర్ట్కి సంబంధించి మనమైతే వర్క్ అయితే చేయాల్సి ఉంటుందనేసి తెలియజేస్తున్నారు. సో అసలు జాబ్ రెస్పాన్సిబిలిటీస్ ఏముంటాయి అనేది కూడా మనకైతే ఇక్కడైతే ఉండడం అనేది జరిగిందనమాట. సో కస్టమర్స్కి మనమైతే అవేర్నెస్ అయితే కల్పించాల్సి ఉంటుంది ప్రొడక్ట్స్ అండ్ సర్వీసెస్కి సంబంధించి. అలాగే మనకి కొద్దిగా కస్టమర్ సపోర్ట్కి సంబంధించినటువంటి టూల్స్ మీద మనకైతే అవగాహన అయితే ఉండి ఉండాలి. ఫ్రెషర్స్ ఎవరైనా కూడా రిక్వైర్మెంట్కి ఎలిజిబుల్. బట్ ఏంటి అంటే ఇంగ్లీష్లో గుడ్ కమ్యూనికేషన్ స్కిల్స్ అయితే ఉండి ఉండాలి అనేసి తెలియజేస్తున్నారు. సో ట్రైనింగ్ అనేది మేమైతే ప్రొవైడ్ చేస్తాము జాబ్లో జాయిన్ అయిన తర్వాత అనేసి తెలియడం అనేది జరుగుతుంది. సో కంపెనీ వారు ఇచ్చే టాస్క్లు ఏమైతే ఉంటాయో వాటిని మనమైతే సాల్వ్ అయితే చేయాల్సి ఉంటుంది అనేసి తెలియజేస్తున్నారన్నమాట. మనకి బేసిక్గా హెల్ప్ డెస్క్ అండ్ నెట్వర్కింగ్ మీద అవగాహన అయితే ఉండి ఉండాలి అనేసి తెలియజేస్తున్నారు. గుడ్ కమ్యూనికేషన్ అయితే తప్పనిసరిగా ఉండి ఉండాలి. వెంటనే జాయినింగ్ ఇస్తామనేసి తెలియడం అనేది జరుగుతుంది. సో క్యాబ్ అనేది కూడా ఆఫీస్ నుండి ట్వంటీ కిలోమీటర్స్ వరకు మేమే ప్రొవైడ్ చేస్తామనేసి తెలియజేస్తున్నారు. సెలెక్ట్ అయినటువంటి అభ్యర్థులు ఇంక్లూడింగ్ నైట్ షిఫ్ట్లో కూడా వర్క్ అనేది చేసుకుని అయితే రెడీ అయితే ఉండి ఉండాలి. వన్ వే క్యాబ్ ఫెసిలిటీ అయితే ఉండడం అనేది జరిగిందన్నమాట. మనకి ఫ్లూయెంట్గా ఇంగ్లీష్, హిందీ, తమిళ్ లేదా తెలుగు ఈ లాంగ్వేజెస్లో ఏదైనా మూడు లాంగ్వేజెస్ ప్రాపర్గా వస్తే సరిపోతుంది అనేసి తెలియజేయడం అనేది జరుగుతుందన్నమాట. సో మంచి ఇన్సెంటివ్స్ కూడా ఉంటాయనేసి తెలియజేస్తున్నారు. హెచ్ఆర్ యొక్క కాంటాక్ట్ డీటెయిల్స్ కూడా మనకి ఇక్కడ అవైలబుల్గా ఉన్నాయి. ఫుల్ టైమ్గా, పర్మనెంట్ ఎంప్లాయ్గా, నాన్ వైస్కి సంబంధించి ఈ రిక్వైర్మెంట్ అయితే తీసుకుంటున్నాం అనేసి తెలియజేయడం అనేది జరిగింది. టెన్ ప్లస్ టూ ఉన్నా కూడా మనమైతే రిక్వైర్మెంట్కి ఎలిజిబుల్. అప్లికేషన్ లింక్ వచ్చేసి నేను మీకు డిస్క్రిప్షన్లో అయితే ప్రొవైడ్ చేస్తాను. So thank you friends.